ఓం నమ శివాయ. అందరికీ నమస్తే. కార్తీక మాసం వచ్చింది కదా, ఇక కార్తీక మాసం వస్తే అందరూ చేసే పని, ముఖ్యంగా ఆడవారైతే ప్రతి సోమవారం కానీ అలాగే పౌర్ణమి రోజుల్లో కానీ తప్పకుండా శివాలయానికి వెళ్ళి దీపాలు పెడతారనమాట. ఆ దీపాలు నేనైతే ఐదు రకాల దీపాలు రెడీ చేసుకుంటున్నాను. ఆ ఐదు రకాల దీపాలు ఏంటని, అలాగే గుడికి వెళ్ళేటప్పుడు ఆ దీపాల కోసమే ఏమేమి తీసుకువెళ్ళాలి, అలాగే గుడికి వెళ్ళాక దీపారాధన ఎలా చేయాలి అని ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా అయితే నేను ఖాళీ వాటర్ బాటిల్లో ఎవరూ ఎంగిలి చేయని నీళ్ళని తీసుకుంటున్నాను అనమాట. అలాగే ఒక మసాలా డబ్బా లాంటివి తీసుకొని అందులో ఉన్న కప్పులో బియ్యపిండి, పసుపు, కుంకుమ, కర్పూరము, వత్తులు, అలాగే నైవేద్యం కోసము ఎండు ద్రాక్ష, బెల్లం ముక్క పెట్టుకున్నాను. ఇంకొక కప్పులో వచ్చి తామర వత్తులు అనమాట. ఈ తామర వత్తులు కూడా మూడు వందల అరవై ఐదు వత్తులతో పాటు కలిపి వెలిగిస్తే చాలా మంచిది. అలాగే ఒక అగ్గిపెట్టె, ఇవి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత దీపం పెట్టడానికై ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుంటున్నాను అనమాట. ప్లేట్ బదులు మీరు విస్తరాకు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీపాలు పెట్టే ముందు మనము కింద బియ్య పిండితో ముగ్గు వేసి ప్లేట్ పెట్టి దానిపై బియ్యం వేసుకోవాలి. కాబట్టి బియ్యాన్ని కూడా ఒక నాలుగు నుంచి ఐదు పిడికిల దాకా కవర్లో పెట్టుకుంటున్నాను. దానితో పాటు మూడు వందల అరవై ఐదు వత్తులకు కానీ ఒక జత ప్రమిదలు తీసుకుంటున్నాను. అలాగే ఒక జత గోధుమ పిండి దీపాలు, అలాగే జత బియ్యం పిండి దీపాలన్నమాట. అలాగే ఒక నిమ్మకాయ, అలాగే రెండు ఉసిరికాయలు అన్నమాట. ఈ ఐదు రకాల దీపాలు నేను తీసుకువెళ్తాను. ఇప్పుడు మూడు వందల అరవై ఐదు ఒత్తులకు కానీ నేను ముందుగానే నూనెలో నానబెట్టుకున్నాను అనమాట. ఆ వత్తులు ఆ ప్రమిదలో పెడతాను. అలాగే కుంభవత్తులు అంటారు కొంతమంది, అలాగే పువ్వొత్తి అంటారు. దాన్ని నెయ్యిలో నానబెట్టుకొని తప్పకుండా ఉసిరికాయకైతే వెలిగించాలి. పిండి దీపానికి కూడా నెయ్యి వేసి వెలిగించాలి. అలాగే మన దగ్గర ఏ ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు, కట్టిన పువ్వులు కానీ విడి పువ్వులు కానీ తీసుకొని ఒక కవర్లో ఉంచుకోవాలన్నమాట. తర్వాత దీపాలు పెట్టాక తాంబూలం పెట్టాలి కదా, దానికని ఆకు ఒక్క అరటిపండు తీసుకున్నాను. అలాగే ఊదకడ్డి, ఒక కొబ్బరికాయ తీసుకున్నాను అనమాట. ఇక అవన్నీ పెట్టాక మనము నైవేద్యం కూడా పెడతాము. దాంతోపాటు కర్పూరం వెలిగిస్తాము. పూజ అంతా అయిపోయాక తాంబూలంలో దక్షిణ పెట్టాలి కాబట్టి కొన్ని కాయిన్స్ కూడా నేను ఆ డబ్బాలోనే వేసుకుంటున్నాను. చూసారా, ఇప్పుడు ఇవన్నీ ఉంది కదా, వీటితో పాటు ఒక చిన్న నాప్కిన్ పెట్టుకున్నాను. ఆ నాప్కిన్ను కింద పరిచి మనం దానిపై కూర్చొని పెడితే చాలా మంచిదనమాట. అలాగే ఒక చిన్న వేస్ట్ క్లాత్ కూడా తీసుకున్నాను. నూనె మరకలు, పసుపు కుంకుమ ఏవైనా మన చేతికి అయితే గాన ఈ వేస్ట్ క్లాత్లో తుడుచుకోవడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఐదు రకాల దీపాలు, అలాగే దీపాలకు కావాల్సినవి పూజా సామాగ్రి అన్నీ ఇప్పుడు పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వీటన్నిటినీ ఒక బ్యాగ్లో సర్దుకుంటున్నాను అనమాట. ఇక సాయంత్రం అయ్యాక గుడికి వెళ్తున్నాను. గుడికి వెళ్ళాక ముందుగా ఆ విఘ్నేశ్వరుణ్ణి దర్శనం చేసుకొని కాస్త బెల్లం ముక్క పెట్టి కర్పూరం వెలిగించి దండం పెట్టుకొని తరువాత శివయ్య దగ్గరకు వచ్చి మనము స్టార్టింగ్లో మంచినీళ్ళు తీసుకున్నాం కదా, ఆ మంచినీళ్ళని కాస్త అలా చల్లుకునేసి బియ్యపిండితో మనకిష్టమైనటువంటి ముగ్గు వేయాలి. గుడి చూడండి ఎంత బాగుందో కదా. శివాలయం మా ఇంటి ప్రాంతంలోనే చాలా దగ్గరలోనే వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. కాకపోతే ఈరోజు వర్షం రావడం వల్ల నేను ఆటోలోనే గుడికి వచ్చాను. వర్షం పడుతుండడం వల్ల తొందరగా చీకటైపోతుందనే ఉద్దేశంతో నేను తొందరగా గుడికి వచ్చానన్నమాట. తొందరగా రావడం వల్ల అక్కడ రద్దీ కూడా పెద్దగా లేరు. ఇలా బియ్యపిండితో ముగ్గు వేశాక ఆ ముగ్గు పైన పసుపు కుంకుమతో అక్కడక్కడ బొట్లు పెట్టాలన్నమాట. కార్తీక మాసం వచ్చిందంటే తప్పకుండా ప్రతివారము గుడిలో ఇలా దీపాలు పెడితే మనసుకు ఎంతో హాయినిస్తుంది. కనీసము ప్రతివారం కాకపోయినా ఆ మాసంలో ఒక్క వారమైనా మనము ఈ విధంగా దీపాలు పెట్టామంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇలా ముగ్గు వేసి పసుపు కుంకుమ పెట్టాక ఒక ప్లేటు కానీ విస్తరాకు కానీ ఆ ముగ్గుపై పెట్టుకోవాలన్నమాట. తర్వాత మనం బియ్యం తెచ్చుకున్నాం కదా, ఆ బియ్యాన్ని ప్లేటుపై పోసి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని ఓం కానీ లేకుంటే స్వస్తిక్ కానీ దానిపై అలా వేలుతో రాయాలన్నమాట. తర్వాత మూడు వందల అరవై ఐదు వత్తులు పెట్టుకునే దానికి కానీ ప్రమిదికి పసుపు కుంకుమ పెట్టి మధ్యలో ఉంచుతున్నాను. మూడు వందల అరవై ఐదు వత్తులు పెట్టడానికి గాను కొత్త ప్రమిద తెచ్చుకుంటాం కదా, అది ముందు రోజే తెచ్చుకొని నీటిలో నానబెట్టుకొని మరుసటి రోజు ఉదయం దీపం వెలిగిస్తే చాలాసేపు వెలుగుతుందనమాట. తర్వాత ఇప్పుడు అందులో కాస్త ఆయిల్ పోసుకోవాలి. మన స్తోమతను బట్టి నువ్వుల నూనె కానీ అంటే మంచి నూనె కానీ లేకుంటే నెయ్యి కానీ వాడవచ్చు అనమాట. ఇప్పుడు ఆ ప్రమిదిలో మూడు వందల అరవై ఐదు వత్తులు పెట్టేశాను. తర్వాత ఒక జత పిండి దీపాలు, అలాగే గోధుమ పిండి దీపాలు ఒక జత, అలాగే ఉసిరి దీపము ఒక జత అనమాట. దానితో పాటు నిమ్మపండు అనమాట. కార్తీక మాసం వస్తే ఇన్ని రకాల దీపాలు పెట్టాలా అని ఆలోచించకండి. మీకు మీ వీలును బట్టి మీ మనసుకి ఎన్ని రకాల దీపాలు ఏ విధంగా పెట్టాలనిపిస్తే అలా పెట్టుకోవచ్చు అనమాట. నాకైతే దాదాపు పదిహేను సంవత్సరాలుగా ఇలా ఐదు రకాల దీపాలు పెట్టడం అలవాటైపోయింది కాబట్టి కార్తీక మాసంలో వచ్చే సోమవారంలో ఏ ఒక్క వారమైనా ఈ దీపాలు పెడతానన్నమాట. అంతేకాకుండా ఐదు రకాల దీపాలు పెట్టాక ఇంకో వారం గుడికి వెళ్ళకపోయినా నేను దీపాలన్నీ పెట్టేశాను కదా అని ఒక తృప్తితో ఉంటానన్నమాట. కాబట్టి మనకు ఏ విధంగా ఇష్టమైతే ఆ విధంగా మనకు ఎలా అనుకూలమైతే అలా దీపాలు పెట్టుకోవాలా అనేది నా అభిప్రాయం. దీపాలన్నిటికీ పసుపు కుంకుమలు పెట్టి నూనె వేసి వత్తులు కూడా వేసేసాము. ఇక పువ్వులతో అలంకరించుకోవాలి. పువ్వులతో అలంకరించుకున్నాక ఇప్పుడు శివయ్యకి అలాగే నందీశ్వరుడికి కూడా పువ్వులు పెట్టాలన్నమాట. ఇలా పెట్టాక ఇప్పుడు ఒకసారి శివయ్య దగ్గర దండం పెట్టుకొని ఒకే ఒక కర్పూరం బిళ్ళ తీసుకొని కాస్త పొడి చేసుకొని ఒత్తులు ఎడ్జిలో ఆ కర్పూరం పొడిని అద్దారంటే వెలిగించేటప్పుడు చాలా ఈజీగా వెలుగుతాయన్నమాట. ఇప్పుడు దీపాల ముందర రెండు ఆకు, రెండు వక్కలు, అలాగే రెండు అరటి పండ్లు పువ్వు పెట్టాను. అలాగే శివయ్య దగ్గర కూడా ఆకు వక్క, అరటిపండు, పువ్వు పెట్టానన్నమాట. తర్వాత దీపాల దగ్గరికి వచ్చి ఒక అగరబత్తిని వెలిగించి నేను ఓం నమ శివాయ అనుకుంటూ దీపాలు వెలిగిస్తున్నాను. చూడండి, ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు శివయ్యకి, అలాగే పిండి దీపము నారాయణుడికి, అలాగే నిమ్మపండు దీపము అమ్మవారికి, తర్వాత ఉసిరి దీపము శివయ్యకి, గోధుమ పిండి దీపము శివయ్యకి. ఇప్పుడు మీకు అర్థమయ్యిందనే అనుకుంటున్నాను ఏ ఏ దీపాలు ఎవరికని. మూడు వందల అరవై ఐదు వత్తులు, అలాగే ఉసిరి దీపము, గోధుమ పిండి దీపాలు, ఈ మూడు మన త్రినేత్రుడికి అనమాట. అలాగే నిమ్మపండు దీపము అమ్మవారికి, బియ్యం పిండి దీపం నారాయణుడికి. ఈ విధంగా వెలిగించుకున్నాక ఊదకడ్డిని ఒకసారి చూపించి కర్పూరము వెలిగించాను. కర్పూరం వెలిగించి శివయ్య ముందుకు వచ్చి కొబ్బరికాయ కొట్టి శివయ్య ముందే పెట్టానన్నమాట. మనము ఇందాక పెట్టిన దీపాల ముందర కూడా కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయను అలాగే పెట్టి ఉంచొచ్చనమాట. అది వారి వారి ఇష్టానుసారంగా చేసుకోవచ్చు. నేను శివయ్యకి కొబ్బరికాయ పెట్టి అలాగే కర్పూరం హారతి ఇస్తున్నానన్నమాట. ఎంత బాగా శివయ్య కూర్చొని నా పూజలు అందుకుంటున్నాడా అని అనిపించింది. అలాగే ఇప్పుడు నందీశ్వరుడి దగ్గరకు కూడా వచ్చి హారతి ఇచ్చాను. తర్వాత నేను పెట్టిన దీపాలకు కూడా హారతి ఇచ్చి మనసారా దండం పెట్టుకున్నానన్నమాట. ఇక శివయ్య ముందు కర్పూర హారతి ఉంచేసి ఇక శివయ్యని ప్రదక్షిణాలు చేసుకోవాలి. మనకు వీలైతే మూడు లేకుంటే ఐదు ప్రదక్షిణాలు చేసుకోవాలన్నమాట. ఇక్కడ వర్షం పడి తేమ ఉండడం వల్ల నేను కింద కూర్చొని దీపాలు పెట్టలేకపోయాను. ఈ శివయ్య దగ్గరనే కాలభైరవ స్వామి అలాగే దక్షిణామూర్తి కూడా కొలువై ఉన్నారు. అలాగే ఈ ఆలయంలో ఇందాక నేను మొట్టమొదటిగా చూపించిన విఘ్నేశ్వరుడు, అలాగే అంకాల పరమేశ్వరి, విరూపాక్షమ్మ, సాయిబాబా, ఆంజనేయ స్వామి, పార్వతీదేవి, నాగాలమ్మ మొదలగు దేవతామూర్తులందరూ ఇక్కడ ఉన్నారన్నమాట. చూడండి, దీపాలు ఎంత చక్కగా వెలుగుతున్నాయో కదా. పూజ మొత్తము అయిపోయాక ఇప్పుడు మనము ఈ తాంబూలంలో దక్షిణ పెట్టాలి. అది మన స్తోమతను బట్టి ఎంతైనా పెట్టవచ్చు. వెలిగే దీపాలన్నిటినీ మనసారా కళ్ళకద్దుకొని దండం పెట్టుకుంటున్నాను. తర్వాత శివుడి వంక చూస్తూ ఓం నమ శివాయ, నీవే మాకు దిక్కు అనుకొని దండం పెట్టుకొని దీపాలు ఎంత చక్కగా వెలుగుతున్నాయో అనుకొని నేను ఇక అమ్మవారి దగ్గరికి వెళ్ళాలని అనుకున్నానన్నమాట. శివయ్యని మీకు ఒకసారి చూపిస్తున్నాను, మనసారా దండం పెట్టుకోండి. ఎంత బాగున్నాడో కదా శివయ్య. అలాగే ఇప్పుడు నందీశ్వరుణ్ణి కూడా చూపిస్తున్నాను. ఎంత చక్కగా ఉన్నాడో నందీశ్వరుడు కదండి.
అమ్మవారి దగ్గరికి వెళ్ళాలని బ్యాగ్ సర్దుకుంటూ ఉంటే మళ్ళీ ఒక రెండు ఉసిరికాయలు కనిపించాయన్నమాట. ఆ రెండింటిని నందీశ్వరుడికి చెరొక వైపు పెట్టి వెలిగించాను. తర్వాత దండం పెట్టుకొని ఇక కర్పూరము కొండెక్కాక అక్కడ ఉన్న కొబ్బరికాయ ముక్క అలాగే అరటిపండు ఒకటి తీసుకునేసి నేను సర్దుకొని అమ్మవారి దగ్గరికి వచ్చాను. ఇక అక్కడ అమ్మవారు చూడండి ఎంత చక్కగా చిన్నగా ఉన్నారో కదా. అక్కడ కూడా దీపం వెలిగించి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి కర్పూర హారతి ఇచ్చానన్నమాట. ఒకసారి మీరు కూడా దండం పెట్టుకోండి. మా ప్రాంతంలోని వారు చాలామంది దీపావళి నోముల రోజు ఇక్కడికే వచ్చి దీపావళి నోములు వ్రతము చేసుకుంటారనమాట. ఇక కర్పూరము హారతిచ్చి దండం పెట్టుకున్నాం కదా. ఇక్కడి నుండి మనము ఇదే ప్రాంగణంలో ఉన్న స్వయంభుగా వెలిసిన శ్రీ విరూపాక్షమ్మ అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్దాం. శ్రీ విరూపాక్షమ్మ అమ్మవారి ఆలయం అయితే చూడచక్కగా చాలా అందంగా ఉంటుంది. అంతే అందంగా అమ్మవారు కూడా చూడచక్కగా ఉంటారనమాట. అంతేకాకుండా ప్రతి మంగళ శుక్రవారాల్లో అమ్మవారిని బాగా అలంకరించి పూజలు చేస్తారు. ఇక్కడ విరూపాక్షమ్మ అమ్మవారి దర్శనార్థమై వచ్చిన భక్తులపైన అమ్మవారి అభిషేకపు నీళ్లు చల్లుతారనమాట. ఇక్కడ పూజారి కర్పూరం హారతిచ్చి అలాగే ఒక నిమ్మపండు పువ్వులు కూడా నాకు ఇచ్చారనమాట. ఇక అమ్మవారికి మనస్తృప్తిగా దండం పెట్టుకొని ఇక ఇంటికి బయలుదేరాను. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you.